Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచార హోరు మాత్రం చాలా వేడెత్తిస్తుందనే చెప్పాలి. అంటే మూడు పార్టీల అభ్యర్థుల తరపున, అటువైపు స్టార్ క్యాంపెయిన్ల తరపున కూడా కాంగ్రెస్ మంత్రులందరూ కూడా జూబ్లీహిల్స్ ప్రచారంలో పాల్గొంటున్నారు. అసలు జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, జూబ్లీహిల్స్లో మాగంటి సునీత గెలుస్తుందా లేదా అనే అంశంపై మనతో పాటు మాట్లాడటానికి సీతాఫల్మండి కార్పొరేటర్ హేమ శ్యామల గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఇప్పటి వరకు ఎన్ని డివిజన్లో పర్యటించారు, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
మేము ఆల్మోస్ట్ ఆల్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ సునీత గారితోనే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తిరుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలందరూ కూడా. మాకు కేసీఆర్ కావాలి, కేసీఆర్ గారి పరిపాలన కాదు, గోపీనాథ్ గారు ఎంతో అభివృద్ధి చేసిండ్రు జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని. సో వారి అభివృద్ధి, వారి మంచితనాన్ని చూసి మేము ఓటేస్తామని చెప్పేసి అండ్ సునీత గారికి అండగా ఉంటామని చెప్పేసి క్లియర్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా మాకు అదే రెస్పాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే 2 years నుంచి ఎటువంటి అభివృద్ధి జరగలే. ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో ఏమైనా అంటే కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం అని మాట్లాడుతుంది. 70 ఏళ్ళ పాటు పరిపాలించిన పార్టీ ఇప్పుడు కొత్తగా కొత్తగా అని మాట్లాడారు. రేవంత్ రెడ్డి కొత్త ఏం అభివృద్ధి అడ్మినిస్ట్రేషన్ కానీ పార్టీకి కాదు. సో రేవంత్ రెడ్డి గారికి అడ్మినిస్ట్రేషన్ చేయడం చేతగాక, ఇస్తా అన్న హామీలు ఎక్కడ కూడా నెరవేర్చక, ప్రజలను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి మళ్ళీ అదే ప్రజల మీద బుల్డోజర్లను పెట్టి సతాయిస్తూ వారిని ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉండనీయకుండా చేస్తారు. కాబట్టి ఇవన్నిటిని కూడా ప్రజలు గమనించి ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి గెలిపిస్తాము అని చెప్పి వాళ్ళు స్వయంగా చెప్తున్నారు. సో అదే వేవ్ అయితే కనిపిస్తుంది. వచ్చే నవంబర్ 11th polling రోజున క్లియర్గా అర్థమైపోతుంది ఏ జెండా ఎగురుతుందో, ఏ జెండా కింద పడుతుందో అనేది క్లియర్గా తెలిసిపోతుంది మనకి.
అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను మూడు పార్టీలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయని చెప్పాలి. అటువైపు కాంగ్రెస్ తరపున మంత్రులందరూ కూడా, దాదాపు కేబినెట్ మంత్రులందరూ కూడా రోజుకిద్దరు చొప్పున జూబ్లీహిల్స్ డివిజన్లో పర్యటిస్తున్నారు. వీళ్ళని ఏ విధంగా ఎదుర్కొని ఉన్నారు?
ఇప్పుడు వచ్చే స్టార్ క్యాంపెయిన్లు క్లియర్గా చెప్పాలి, అసలు 2 ఏళ్ల పాటు జూబ్లీహిల్స్ ప్రాంతంని ఏం డెవలప్మెంట్ చేసిండ్రు, ఇస్తా అన్న 6 గ్యారంటీలు ఎంతమందికి ఇచ్చిండ్రు, ఓటర్స్కి తెలుసు, అంటే లబ్ధిదారులకు తెలుసు అసలు ఎంతవరకు ప్రభుత్వం నుంచి లబ్ధి అంటే వారికి లబ్ధి చేకూరిందా లేదా అని చెప్పేసి. ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు చెప్పేది బీఆర్ఎస్ గురించే కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే వారికి ఎటువంటి లాభం జరగలేదు కాంగ్రెస్ నుంచి, ఇంకా నష్టమే జరిగింది కానీ ఎక్కడ కూడా లాభం జరగలేదు. 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాదే కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చాలా ప్రశాంతంగా ఉండే. కానీ ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి ఏం చూస్తున్నాం, ఎక్కడికక్కడ రౌడీజం ఎక్కువైపోయింది, క్రైమ్ రేట్స్ పెరిగిపోయినాయి. ముఖ్యమంత్రియే స్వయంగా హోమ్ మినిస్టర్గా ఉన్నాడు, ముఖ్యమంత్రియే స్వయంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు, ముఖ్యమంత్రియే మున్సిపల్ మంత్రిగా ఉన్నారు. ఏ డిపార్ట్మెంట్ కరెక్ట్గా ఉందనేది ఒకసారి వచ్చే స్టార్ క్యాంపెయినింగ్ వచ్చే వాళ్ళందరూ చెప్పాలి. అంటే ఎక్కడ కూడా ప్రశాంతంగా లేదు. చాలామంది గురుకులాల్లో విద్యార్థులు చనిపోతున్నారు, మహిళలకి ఇస్తాన్న హామీలు నెరవేర్చలేదు. అదే మహిళల మీద బుల్డోజర్లు పంపించి వాళ్ళ ఇంటి మీద బుల్డోజర్లు పంపించి వాళ్ళని అన్యాయంగా రోడ్డు పాలు చేస్తున్నారు. సో ఇవన్నీ గమనించినారు కాబట్టి ప్రజలు క్లియర్గా ఉన్నారు. వారికి ఎవరు కావాలో ఏంటిది అనేది వాళ్ళు ఇప్పుడు ఎంతమంది మాలాంటి వాళ్ళు బయట నుంచి వచ్చినా కూడా అల్టిమేట్గా వాళ్ళు ఒకళ్ళు ఫిక్స్ అయిపోయినారు. డెఫినెట్గా వేయాల్సింది ఎవరికి అనేది ఫిక్స్ అయింది. 10 years నుంచి మేము కేసీఆర్ గారి పరిపాలన చూసినాం. ఆల్మోస్ట్ 3 టర్మ్స్. ఇన్ కేస్ నిజంగా గోపీనాథ్ గారు ఏం చేయకపోతే 3 టర్మ్స్ ఎమ్మెల్యే గారు. కానీ లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో కూడా బయట కాంగ్రెస్ పార్టీ ఎన్ని ప్రచారం చేసినా కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కడా కూడా కాంగ్రెస్కి అవకాశం ఇవ్వలేదు. ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలుస్తుంది, మళ్ళీ కాంగ్రెస్ని ప్రశ్నిస్తుంది. అదే కాంగ్రెస్ తోటి మళ్ళీ అభివృద్ధి కూడా చేపించడానికి మేము బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా సిద్ధంగా ఉన్నాం.
అంటే నవీన్ యాదవ్ చూసుకుంటే యువకుడు, ఇదివరకు ఆల్రెడీ తిరిగాడు. ఇటువైపు మాగంటి సునీత గారు గోపీనాథ్ ఉన్నంత వరకు కూడా బయటకు వచ్చింది లేదు. అంటే యువకుడి వైపు నమ్మి ఒకవేళ అటువైపు ఏమన్నా ఓట్లేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మహిళ వారికి నిజంగా ఏమంటారు, ఎప్పుడు కూడా అవసరం పడలేదు బయటికి రావడానికి. ఎందుకంటే ఆల్రెడీ వారి హస్బెండ్ ఎమ్మెల్యే, వారు నిరంతరం ప్రజల్లో ఉన్నారు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. Irrespective of the government schemes వారు పర్సనల్గా ఓటర్స్ని వారి సొంత ఫ్యామిలీ లాగా ట్రీట్ చేసి పండగల టైంలో ఒక అన్నలాగా ఉండి వారి చాలామంది మహిళలకి సపోర్టివ్గా ఉండడం జరిగింది. ఏ ఇంటికి పోయినా కూడా ఇగో ఈ గిఫ్ట్ మాకు గోపీనాథ్ గారు ఇచ్చిండ్రు, ఈ చీర గోపీనాథ్ గారు ఇచ్చిండ్రు, ఇది కేసీఆర్ గారు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి మాకు, అంతే తప్ప కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్ తప్ప ఇవే చెప్తున్నారు తప్ప ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మాకు ఫలానా ఇది లాభమైందని చెప్పేసి ఎక్కడ కూడా ఏ ఓటర్ కూడా మాట్లాడట్లేదు. ఎంత యువకుడైనా ఎంత ఏదైనా కూడా బిహేవియర్ కానివ్వండి, నేచర్ కానివ్వండి మంచిగా ఉంటే ఏమైనా అవకాశం ఉంటుండే. కానీ మనం చాలా సందర్భాల్లో చూసినాం ఎట్లా బెదిరిస్తున్నారు బహిరంగంగా మీడియా ముఖంగా. ఎవరైతే ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్న నాయకులను, ఇతర పార్టీ నాయకులని ఇంటికి పోనీయము, మేము తిరగనీయము అని చెప్పేసి బెదిరించడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో ఇవన్నీ గమనిస్తున్నారు. రేపటి రోజున గెలిచిన తర్వాత కూడా మమ్మల్ని రోడ్ల మీద తిరగనియరు, మమ్మల్ని బిజినెస్ చేసుకొనియరు. అరే ఒక జ్యూస్ షాప్ పెట్టుకున్న వ్యక్తే నవీన్ యాదవ్ అన్న పేరు చెప్పుకొని వచ్చి జ్యూసులు తాగి పైసలు ఇవ్వకుండా పోతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అట్లాంటి వాళ్ళకి ఇంత ఇబ్బంది ఉందని అంటే ఇంకా వేరే వేరే వర్గాల వారికి ఎంత ఇబ్బంది ఉందో ప్రజలు గమనించిండ్రు. కాబట్టి ఖచ్చితంగా వచ్చే ఈ నవంబర్ 11th రోజున బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి వారి చేతోనే కొట్టే విధంగా కూడా రిజల్ట్ ఇవ్వడానికి జూబ్లీహిల్స్ ప్రజలైతే సిద్ధంగా ఉన్నారని మాకు అర్థమవుతుంది క్లియర్గా.
అంటే బీజేపీ అభ్యర్థి Lankala Deepak Reddy తరపున కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి అయితేనేమి, బండి సంజయ్ అయితేనేమి, ఎంపీలు డీకే అరుణ వీళ్ళందరూ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు దీపక్ రెడ్డి అన్న పేరైతే మాకు ఎక్కడా వినిపించట్లేదు. అసలు వాళ్ళు ఉన్నారా లేరా అనేది కూడా, ఆ క్యాండిడేట్ ఉన్నాడా లేదా, ఎక్కడ ఉన్నాడా అనేది కూడా మాకు క్లియర్గా కనిపించట్లేదు. ఏమైనా అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అని కనిపిస్తుంది. అది కూడా కార్ వర్సెస్ బుల్డోజర్. కాంగ్రెస్ గొప్పగా చేసింది ఏం లేదు, గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకే రిబ్బన్ కటింగ్లు చేస్తున్నాడు తప్ప రేవంత్ రెడ్డి కొత్తగా వారు చేసిన అభివృద్ధి మాత్రం మనకి ఎక్కడా కనిపించట్లేదు. సో వారు ఏదైనా చేసిన హైదరాబాద్కి కానీ తెలంగాణ కానీ అంటే కొత్తగా తీసుకొచ్చిన సంస్కృతి బుల్డోజర్. అన్యాయంగా ప్రజల మీద బుల్డోజర్ తీసుకోవాలా, లేదంటే అక్రమ కేసులు పెట్టాలా, భయపెట్టించాలా, రౌడీ పాలన చూపించాలా, అదే కనిపిస్తుంది. కానీ ఎక్కడ కూడా ఏది కూడా క్లియర్గా అంటే ప్రజలు సంతోషంగా ఉన్న విధంగా కూడా ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ లేదు. సో ఇక బీజేపీ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు ఏమి కూడా. ఆల్రెడీ 9 మందికి 8-9 మందికి ఎంపీలకు అవకాశం ఇచ్చింది. ఇప్పటిదాకా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి తీసుకురాలి. ఇక వీళ్ళు ఏం అడిగి ఓట్లు అడుగుతారో మాకు అర్థం అవ్వట్లేదు. ఎమ్మెల్యే లేరు, ఉన్న ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోయిండు, హైదరాబాద్కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే రిజైన్ చేసిండ్రు. మరి ఏం అడిగి వారు అభివృద్ధి అంటే మేము కేంద్రం నుంచి తీసుకొస్తామని చెప్తారో ఎట్లా అడుగుతారో మాకు అర్థం అవ్వట్లేదు. సో ఆ క్యాండిడేట్ని అసలు కన్సిడరే చేస్తలేరు. ఏది ఉన్నా కూడా పోటీ నిజంగా కాంగ్రెస్ వర్సెస్, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ కాబట్టి ప్రజలు ఆ రెండు పార్టీల మధ్యలోనే చూస్తారు. ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే BRS versus Congress versus BJP. So స్టేట్లో ఉన్న పార్టీని ఓడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం, సెంట్రల్లో ఉన్న పార్టీని ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. సో ప్రజలైతే క్లియర్గా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడానికి, సునీత గారిని గెలిపించుకోవడానికి. అభివృద్ధిని కేవలం బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమవుతుందని వాళ్ళు నమ్మిరు కాబట్టి వారికి ఓటేయడానికి వాళ్ళైతే రెడీగా ఉన్నారు.
అంటే నవీన్ యాదవ్ గెలుపు ఆల్మోస్ట్ ఖాయమైపోయింది, కాకపోతే భారీ మెజారిటీ కోసమే మేమంతా ప్రచారంలో పాల్గొంటున్నామని అయితే మాత్రం మంత్రులు చెప్తున్నారు.
ఎవరు చెప్పారు అది? మంత్రులు చెప్పారు. దాని తర్వాత కొంతమంది రౌడీ షీటర్లు మాట్లాడింది ఏదో ర్యాలీలో ఒక 1200 మందిని తీసుకొని 1,00,000 మంది ర్యాలీలో పాల్గొన్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసుకుంటా, అది కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళే తప్ప లోకల్ వాళ్ళు ఎవరు కాదు, స్వయంగా ఓటర్సే చెప్తున్నారు. సో ఎంతమంది వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా ఏం చేసినా కూడా అల్టిమేట్గా ప్రజలు అభివృద్ధికి సేఫ్గా ఉన్న ఏమంటారు వాళ్ళని సంతోషంగా చూసుకునే లీడర్ని మాత్రమే. ఎందుకంటే ఎవరైనా కూడా వ్యక్తి ఏం కోరుకుంటారంటే ఒక నాయకుడు వస్తే చేతులెత్తి నమస్కరించే రకంగా ఉండాలి, కానీ చేతులెత్తి కొట్టే విధంగా ఉండాలి. సో ఇప్పుడు ఉన్న నాయకుడు అదే విధంగా ఉన్నాడు, కొట్టే విధంగా ఉన్నాడు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండే విధంగా లేడు క్యాండిడేట్. కాబట్టి మేము ప్రశాంతంగా మమ్మల్ని ఆదుకునే వాళ్ళనే మేము ఓటేస్తామని చెప్పేసి ప్రజలు సునీత గారిని గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నారండి.
అంటే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రకటించినట్లు మహిళలకు తులం బంగారం అయితేనేమి, 2500 అయితేనేమి ఇవేమీ ఇవ్వకుండానే ఇప్పుడు మాత్రం అభ్యర్థులను ఓట్లు అడగడానికి మాత్రం ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. అంటే ఎట్లా చూడొచ్చు? అప్పుడు ప్రకటించిన మేనిఫెస్టోలో అమలు కాలేదు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వెళ్తున్నారు, ఎలా చూడొచ్చు?
నేను అదే అంటున్నా, ఇప్పుడు వారు చేసింది ఏం లేదు. 10 మందికి రేషన్ కార్డులు ఇచ్చి లక్షల మందికి చేసినామని చెప్తున్నారు. కొత్తగా నువ్వు ఏం చేసినావు? గతంలో ఉన్న సంక్షేమ పథకాల పేర్లు మార్చినావు. ఏదంటే గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకి రిబ్బన్ కటింగ్ చేసినావు, ఇస్తా అన్న హామీలు ఎక్కడ నెరవేర్చలేదు. ముఖ్యంగా మహిళల ఓట్లు తీసుకున్నాను, 2500 అన్నావు, తులం బంగారం అన్నావు, స్కూటీలు అన్నావు, పెన్షన్లు 3000 4000 చేస్తా అన్నావు, 6000 చేస్తాను, ఇప్పుడు దాకా అది చేయలేదు. ఎక్కడ కూడా మహిళలు సంతోషంగా లేరు. ఫ్రీ బస్ అని ఒకటి పెట్టేసి దాంతో మహిళలు మహిళలు కొట్టుకునే విధంగా, అదే రకంగా రీసెంట్గా మనం చూసినాం బస్సు ప్రైజెస్ కూడా హైక్ చేశారు. అంటే అదే మహిళకు ఫ్రీ పెడుతూ వాళ్ళ ఇంట్లో ఉన్న ఏమంటారు జెంట్స్ దగ్గర నుంచి ఎక్కువ టికెట్ పైసలు గుంజుతావు. అంటే ఇదేమి అరాచకం, ఇదేమి అడ్మినిస్ట్రేషన్ అర్థం అవ్వట్లేదు. అండ్ కొత్తగా వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్పేది కూడా ఏం లేదు. గతంలో ఉన్న మేనిఫెస్టో ప్రకారమే పోతున్నారు. మేము అవి చేసినాం ఇవి చేసినాం అని ఏవో 2-3 చెప్పుకొని, ఎందుకంటే మాకైతే క్లియర్గా కనిపిస్తుంది ఎక్కడ కూడా పూర్తిగా అభివృద్ధి జరగలేదు. మేము స్వయంగా ప్రజలలో ఉంటాం, నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ఉంటాం, మరి సమస్యను తెలుసుకొని అక్కడ తీర్చడానికి ఉన్నాం. జిహెచ్ఎంసీ ఎంత దారుణంగా అయిందనంటే ఇప్పుడు మాన్సూన్ టైం, మనకి ఎప్పుడు వర్షాలు పడితే తెలియదు. అంటే గతం మనకి రీసెంట్గా వచ్చిన మాన్సూన్ టైంలో కూడా ఎక్కడ కూడా ఎటువంటి చర్యలు లేవు, పట్టించుకునే నాదులు లేరు. గతంలో అయినా ఒక మాన్సూన్ ఎమర్జెన్సీ టీం ఉంటుంది. ఇప్పుడు హైడ్రా అని చెప్పి ఆ హైడ్రా కూడా ఒక్కళ్ళు పని చేస్తలేరు. వాళ్ళకి ఏదైనా పని చెప్పినా కూడా ఇది మా పని కాదు మేము చెయ్యము అని చెప్తున్నారు. అంటే ఏ పనులు అవ్వట్లేదు, ఎక్కడ కూడా ప్రజలు సంతోషంగా లేరు, అభివృద్ధి కూడా ఎక్కడ జరగట్లేదు. ప్రజలు ఇవన్నీ కూడా తెలుసుకొనే వచ్చే ఎన్నికలలో ఏ ఎన్నికలైనా కూడా బీఆర్ఎస్కి అవకాశం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనం చూసినాం కొన్ని కొన్ని చిన్న చిన్న యూనియన్ ఎలక్షన్సే కానివ్వండి, ఇంకా వేరే ఎలక్షన్స్లో కానివ్వండి, అక్కడ ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థే గెలుస్తున్నాడు. సో వచ్చే ఏ ఎలక్షన్లో అయినా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే గెలుస్తారు. అండ్ ఇది చాలా ప్రెస్టేజియస్ ఒక అనుకోకుండా వచ్చిన ఎన్నికలు. ప్రజలు కూడా కోరుకుంటుంది ఏంటంటే హైదరాబాద్ ప్రాంతము ఒకవేళ సేఫ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది కాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తేనే జరుగుతుంది. కాంగ్రెస్ ఇస్తే ఖచ్చితంగా మనకు అరాచకము, ఇల్లీగల్ కేసెస్ దౌర్జన్యంగా మన మీద వస్తారనే మాట్లాడుకుంటున్నారు. అది మాత్రం కనిపిస్తుంది మాకు క్లియర్గా.
అంటే నవీన్ యాదవ్కి ఎంఐఎం కూడా మద్దతు తెలిపింది, అసదుద్దీన్ కూడా ప్రచారంలో పాల్గొన్నారు మొన్న, ఎట్లా చూడొచ్చండి?
ఇప్పుడు ఎంఐఎం సోదరులే చాలామంది మాకు చెప్తున్నారు, మేము సంతోషంగా లేము, మాకు ఎక్కడ కూడా ఎటువంటి మంచి పనులు చేసింది కనిపిస్తలేదు. గత బీఆర్ఎస్ హయాంలోనే మాకు అన్ని సంక్షేమాలు అందినాయి, అభివృద్ధి జరిగింది. స్వయంగా అసదుద్దీన్ గారే చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. వాళ్ళ బ్రదర్ కూడా అసెంబ్లీలో ఏదైనా ముఖ్యమంత్రి ఉన్నారు, మంచి పరిపాలన ఇచ్చిండంటే అది కేసీఆర్ గారే, వారిని చూసే నేర్చుకోవాలి, వారిని చూసే మనము అడ్మినిస్ట్రేషన్ నడిపించాలని చాలా సందర్భాల్లో వాళ్ళు ఒప్పుకున్న వేదికలు ఉన్నాయి. అసెంబ్లీలో ఒప్పుకున్నారు, బయట కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏదో వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం ఏదో ఆయన ఏమంటారు బిల్డింగ్ కాలేజ్ కూలగొట్టకుండా ఉండడానికి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయడానికి ఆయన కూడా తూతు మంత్రంగా తిరుగుతున్నారు. ఎంఐఎం సోదరులే కానివ్వండి, మైనారిటీసే కానివ్వండి, పక్కా బీఆర్ఎస్కే ఓటేస్తాం. ఇప్పుడు ఏదో వాళ్ళకి అవసరాల కోసం ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చేసి మినిస్ట్రీ పదవి అని చెప్పారు. మరి 2 ఏళ్ల పాటు ఏం చేసారు? ఏ మైనారిటీకి ఏమి ఇచ్చారు? రీసెంట్గా జూబ్లీహిల్స్లో కూడా మైనారిటీ గ్రేవ్యార్డ్ ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ కోడ్ ముందు ఏమంటారు డిక్లేర్ చేసిండ్రు. కానీ ఇమీడియట్గా మళ్ళీ దాని మీద ఆర్మీ వాళ్ళు వచ్చి అది ప్రభుత్వం స్థలము, ఆర్మీ స్థలం అని చెప్పి గుంజుకున్నారు. అంటే వీళ్ళ డ్రామాలు ఇంత క్లియర్గా ఉన్నాయి, ఏం చెప్పేది లేదు. అన్నీ ఏదున్నా కూడా పేపర్కి పబ్లిసిటీకి మాత్రమే పరిమితం. కానీ గ్రౌండ్లో రియాలిటీలో ప్రజలకు ఎటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందట్లేదు. వారికి అర్థమైంది కాబట్టి మైనారిటీ సోదరులు కూడా బీఆర్ఎస్ పక్షానే ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళు బీఆర్ఎస్కి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఫైనల్గా జూబ్లీహిల్స్లో 4 లక్షల ఓటర్లకు చిలుకున్నారు. ఎన్ని వేల మెజారిటీతో మాగంటి సునీత గెలవబోతున్నారు?
పక్కా గెలుస్తారు. ఇన్ని వేలనే కాకు ఖచ్చితంగా గతం కంటే ఇంకెక్కువ మెజారిటీ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు 2 years పాటు అసలు ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు, ఎటువంటి ఏమంటారు సంక్షేమ పథకాలను అందించలేదు. ఏవి అందుకున్నా ఏవి చేసినా కూడా గత 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ హయాంలో జరిగినవి మాత్రమే మాకు అందుతున్నాయి. కాబట్టి డెఫినెట్గా మేము సునీత గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పేసి ఎక్కడికి పోయినా కూడా ఓటర్లు చెప్పడం జరుగుతుంది. వచ్చే నవంబర్ 11th రోజున ఓటర్లు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారు. ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే వీరు ఒక అంటే రీసెంట్గా మనం చూసినాం, ఒక మహిళల్ని ఎంత చిన్న చూపు చూస్తుంది. అదే మహిళలకు ఓట్లు అడుగుతారు, అదే మహిళను కోటీశ్వరులు చేస్తా అంటారు, మళ్ళీ అదే మహిళల్ని పట్టుకొని చిన్న చూపు చూసుకుంటా అవహేళనగా మాట్లాడడము, వారి మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడడం, ఒక భర్త కోల్పోయిన మహిళ బయటికి వచ్చి ప్రజలకి ఇంత సేవ చేస్తా అండగా నుంచుంటా అని మాట్లాడుతున్నా, ధైర్యంగా వచ్చి నుంచుని మాట్లాడుతా అన్నా కూడా వారిని కించపరిచే విధంగా కూడా చాలా వేదికలలో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా మహిళలు గమనిస్తున్నారు. ఇవన్నీ ఓట్లన్నీ కూడా ఆమెకి ఏమంటారు పడతాయన్న ఉద్దేశంతో వారి మీద కూడా అక్రమ కేసులు పెట్టి ప్రచారం చేయనీయకుండా అడుగడుగున ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ గమనించి ఖచ్చితంగా సునీత గారికి ఓటు వేయడానికి జూబ్లీహిల్స్లో ఉన్న మహిళలు, ఓటర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏవో కొన్ని ఓట్లు దొంగ ఓట్లు సృష్టించి గెలిచే ప్రయత్నం చేయాలన్న అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం కొన్ని ఆల్రెడీ చూసినాం, క్యాండిడేట్ ఇంట్లోనే క్యాండిడేట్ తమ్ముడికే 3 ఓట్లు ఉన్నాయి. అట్లా ఎన్ని వేల ఓట్లు సృష్టించినాడో అనేది మనకు అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా ఈసీ గమనించాలి. అండ్ రీసెంట్గా కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నాక కూడా ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ ఒక మీటింగ్లో కొన్ని హామీలు ఇచ్చిండ్రు. సో అవి కోడ్ ఉల్లంఘన కిందకి వస్తాయి. సో ఈ ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుంది అనేది అర్థమవుతుంది. సో ఎవరెవరు కలిసిపోయి ఇక్కడ ఎవరిని ఒక మహిళని ఇంతమంది కలిసి ఒక మహిళని ఎదుర్కొంటున్నారు. ఒక మహిళ ప్రచారం చేస్తుంటే ఓర్వలేక ఆమెకి మంచి స్పందన వస్తుందని చెప్పేసి ఎంతోమంది వచ్చి ఇక్కడ చిల్లర మాటలు మాట్లాడడం, చిల్లర వ్యాఖ్యలు చేయడం, చిల్లర కేసులు పెట్టడం చేస్తున్నారు. సో ఇవన్నిటినీ గమనించి జూబ్లీహిల్స్లో ఉన్న ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాగంటి సునీత గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా అయితే ఉన్నారు.
రైట్, చూశారు కదా, జూబ్లీహిల్స్లో ఓటర్లందరూ కూడా బీఆర్ఎస్ పక్షానే ఉన్నారని, మైనారిటీలందరూ కూడా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు అత్యంత మెజారిటీతో గెలిపించి తీరుతానైతే మాత్రం సీతాఫల్మండి కార్పొరేటర్ హేమా శ్యామల గుర్తు చెప్పుకొచ్చారు. కానీ మన కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.